Bihar C M episode ముగిసినట్లేనా? ఇక ఆయన పాలనకు ఎండ్ కార్డ్ వేయాల్సిందేనా? ఈసారి పక్కా ప్లాన్తో మోదీ ముందుకొస్తున్నారా? ముఖ్యంగా నితీష్కు చెక్ పెట్టేందుకు ప్లాన్ వేశారా? అసలేంటి మ్యాటర్? బీహార్లో సీఎం ఎవరు అంటే జనరల్ నాలెడ్జ్ ఉన్న ఎవరైనా సరే టక్కున చెప్పేస్తారు. ఏ మాత్రం తడుముకోకుండా నితీష్ సీఎం అంటారు. అవును, ఆ విధంగా రెండు దశాబ్దాలు, రెండు మూడు తరాలు బీహార్ సీఎం కుర్చీని అట్లే పెట్టుకొని పాలించిన ఘనత నితీష్ కుమార్ది. నితీష్ కుమార్ రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా అంటే గత ఇరవై ఏళ్లుగా సీఎంగా ఉన్నారు. ఇక బీహార్ అసెంబ్లీకి తాజాగా ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో బీజేపీ, జేడీయూ, ఇతర మిత్రపక్షాలు అన్నీ కలిసి ఎన్డీఏ కూటమిగా పోటీ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఎన్డీఏ ఎన్నికల ప్రచారాన్ని నరేంద్ర మోదీ ఈ నెల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో కూడా ఎన్డీఏ ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు ఇంకా డిసైడ్ కాలేదా అన్న చర్చ బయలుదేరింది. ప్రస్తుతం నితీష్ బీహార్ సీఎం, కానీ ఆయన మాత్రం సీఎం అభ్యర్థి కారు. ఈ రకమైన కన్ఫ్యూజన్తో బీహార్లో ఎన్డీఏ ప్రచారం సాగుతుంది. నితీష్ కుమార్ నాయకత్వంలో ఎన్నికలకు వెళ్తున్నామని బీజేపీ అంటుంది, కానీ ఆయనే మళ్ళీ ముఖ్యమంత్రి అని గట్టిగా చెప్పలేకపోతుంది. బీహార్లో ఒకవైపు విపక్షం మహాగఠబంధన్ నుంచి సీఎం అభ్యర్థిగా ఆర్జేడీ అగ్రనేత తేజస్వి యాదవ్ స్పష్టంగా కనిపిస్తున్నారు. అయితే అదే పరిస్థితి మాత్రం ఎన్డీఏలో కనిపించడం లేదని అంటున్నారు. దాంతో విపక్షం నుంచి ఎన్డీఏ మీద విమర్శలు వస్తున్నాయి. మరోవైపు చూస్తే తాజాగా ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడుతూ నితీష్ తమ ఎన్డీఏ కూటమికి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారని మాత్రమే చెప్పారు. కాబోయే సీఎం ఎవరు, అసలు ఎన్డీఏ కూటమి తరపున సీఎం అభ్యర్థి ఎవరు అన్నదానికి మాత్రం అమిత్ షా ఆచితూచి రియాక్ట్ అయ్యారు. ఎన్నికల అనంతరం కూటమి పార్టీలు సమావేశమై సీఎం అభ్యర్థిని ఎన్నుకుంటాయని అమిత్ షా చెప్పారు. దాంతో నితీష్ సీఎం అభ్యర్థి అని అమిత్ షా సూటిగా స్పష్టంగా చెప్పలేదని మహాగఠబంధన్ నుంచి అప్పుడే కౌంటర్ అటాక్ స్టార్ట్ అయిపోయింది. నితీష్ ఇక తమ కూటమికి ఎప్పటికీ ముఖ్యమంత్రి కారు అని సాక్షాత్తు అమిత్ షాయే స్పష్టం చేశారని కాంగ్రెస్ ఎక్స్ ఖాతా ద్వారా ఏకిపారేస్తుంది. నితీష్ కి ఇది వెన్నుపోటు అని అంటుంది. అయితే బీజేపీ కూడా వెంటనే రంగంలోకి దిగి అమిత్ షా మొత్తం ఇంటర్వ్యూ సారం చూడాలని అంటుంది. అమిత్ షా మాటలను ప్రతిపక్షాలు వక్రీకరిస్తున్నాయని కూడా మండిపడుతుంది. ఇక మరో విపక్ష పార్టీ జనసురాజ్ నుంచి ఆ పార్టీ అధినేత ప్రశాంత్ కిషోర్ అయితే నితీష్ ఇక ఎప్పటికీ బీహార్ సీఎం కాలేరని తేల్చేశారు.
ఆయన నాయకత్వంలో ఎన్డీఏకు పాతిక అసెంబ్లీ సీట్లు కూడా రావని అన్నారు. నితీష్ శారీరకంగా, మానసికంగా బాగా అలిసిపోయారని కూడా పీకే అంటున్నారు. నితీష్ నాయకత్వంలోని జేడీయూకి ఉన్న ట్రెడిషనల్ ఓట్ బ్యాంక్ పూర్తిగా తగ్గిపోతుందని అన్నారు. ఒక విధంగా ఆయనకు ఈ ఎన్నికలే చివరివి అని కూడా చెప్పేశారు. విపక్షాల సంగతి పక్కన పెడితే ఎన్డీఏ మిత్రులు మాత్రం తలో విధంగా స్పందించారు. బీజేపీ, జేడీయూ తర్వాత మరో పెద్ద పార్టీ అయిన ఎల్జేపీ నుంచి కేంద్ర మంత్రి, ఆ పార్టీ అధినేత చిరాగ్ పాస్వాన్ అయితే అమిత్ షా మాట్లాడిన దాంట్లో తప్పేముందని ప్రశ్నించారు. ఆయన శాసనసభ పక్షం సీఎం అభ్యర్థిని ఎన్నుకుంటుందని సాంప్రదాయం మాత్రమే చెప్పారని అంటున్నారు. అయితే మరో మిత్ర పార్టీ హిందుస్థాన్ అవాం మోర్చా అధినేత కేంద్ర మంత్రి జితన్ రామ్ మాంజీ మాత్రం కూటమి సీఎం అభ్యర్థిని ఎన్నికలకు ముందే ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్రీయ లోక్ మంచ్ జాతీయ అధ్యక్షుడు ఉపేంద్ర కుష్వాహా మాత్రం నితీష్ కుమార్ ఎన్డీఏ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఖచ్చితంగా ఉంటారని ధీమాగా చెప్పారు. మొత్తానికి బీహార్ దంగల్ హాట్ హాట్ గా నడుస్తుంది. ఇలా ఎవరికి తోచిన తీరున వారు మాట్లాడుతున్నా కూడా బీజేపీ ప్లాన్ ఈసారి వేరే విధంగా ఉందని అంటున్నారు. ఈసారి ఎన్డీఏ కూటమి గెలిస్తే తప్పనిసరిగా బీజేపీ అభ్యర్థిని సీఎంగా సీట్లో కూర్చోబెట్టాలని ఆలోచిస్తున్నారని అంటున్నారు. అమిత్ షా ఆచితూచి మాట్లాడిన తీరే దానికి నిదర్శనం అంటున్నారు. మొత్తానికి నెంబర్ గేమ్ మీద కూడా ఈసారి బీహార్ సీఎం అభ్యర్థి ఎవరో ఎన్డీఏ నిర్ణయించవచ్చని అంటున్నారు. చూడాలి మరి ఎలాంటి ట్విస్టులు చోటు చేసుకుంటాయి, బీహార్ ఎన్నికలు ఎలా టర్న్ తిరుగుతాయో అని. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.